గురుగారు, పూర్వం మధ్యద్వార గృహాలు ఎక్కువగా ఉండేవి, కానీ ఈ మధ్య కాలంలో అవి చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. కారణం ఏమై ఉంటుంది?
అంటే ఇదివరకు ఎట్లా ఉండేదంటే వాస్తు ప్రకారము ఒక ముఖద్వారం నిర్ణయం చేసేటప్పుడు ఏం చేసేవాళ్ళంటే మొత్తము ఇంటికే కాకుండా ప్రతి గదికి కూడా తొమ్మిది ఇంటూ తొమ్మిది ఎనభై ఒక్క భాగాలు చేసేవాళ్ళు.
ఓ.
ఎనభై అంటే ఇటు తొమ్మిది భాగాలు, తూర్పుకి తొమ్మిది భాగాలు, ఉత్తరానికి తొమ్మిది భాగాలు, అలాగే పశ్చిమ దక్షిణాలకు చేస్తే nine into nine is equal to eighty one గడులు వచ్చేవి. ఆ తూర్పులో కానీ ఉత్తరంలో కానీ దక్షిణంలో కానీ పడమరలో కానీ వచ్చేటటువంటి ఈ తొమ్మిది గడులకి ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్థానం ఉండేది. మనుష్య స్థానము, దేవస్థానము, పిశాచ స్థానము, రాక్షస స్థానం అని ఇట్లా ఉండేవన్నమాట. అందులో మధ్యలో వచ్చే గడికి ఒకదానికి మనుష్య స్థానము, దేవస్థానము అని వస్తాయి. ఆ స్థానాలలో తలుపులు పెట్టేవాళ్ళు. ఏది ఏ గదికి ఆ గదికి, మళ్ళీ మొత్తం ఇంటికి కలిపి ఒకటి, ఇట్లా వచ్చేవి. అలాగే గేట్ పెట్టడం కూడా అట్లాగే పెట్టేవాళ్ళు. మా ప్రధాన ద్వారం ఎక్కడైతే పెడతామో దానికి ఎదురుగా గేట్ వచ్చేటట్టు పెట్టేవాళ్ళు. అయితే ఇవేమైందంటే ఈ తలుపుకి ఎదురుగా తలుపులు పెట్టడం వల్ల ఒక మనకు ట్వెల్వ్ బై ట్వెల్వ్ గది ఉందనుకోండి, దానికి మధ్యలో అంటే సిక్స్ ఫీట్ మధ్య స్థానం తీసుకొని ఒక మూడున్నర అడుగుల తలుపు, దానికి ఎదురుగా ఇంకొక తలుపు, దానికి ఎదురుగా ఇంకొక తలుపు. అయితే ఈ మధ్యలో నడక రావటం వలన ఆ గదిలో యూటిలైజేషన్ తగ్గిపోయేది. చైర్స్, సోఫాలు ఇవన్నీ పెట్టుకో ఒక పక్కకి పెట్టుకోవటం వలన ఈ యూటిలైజేషన్ పెరిగిపోతుంది. ఒక పక్కన నడక ఉంటే ఇంకో పక్కన అంతా కూడా, అంటే ఒక ఫస్ట్ ఫోర్ ఫీట్లో నడకకి వెళ్ళిపోతే మిగతా ఎయిట్ ఫీట్ మనకి సోఫాలు ఇవన్నీ వేసుకోవటానికి, కూర్చోవటానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్స్ వచ్చాక, ఇంకా చిన్న చిన్న ఇళ్ళు వచ్చిన తర్వాత ఈ మధ్యలో తలుపు పెట్టుకొని యూటిలైజేషన్ తగ్గిపోవటం ఇష్టం లేక ఒక పక్కకు పెట్టుకునే ఆలోచన వచ్చింది. ఈ పక్కకు పెట్టుకోవాలంటే కూడా ఎటు పక్కకు పెట్టుకోవాలి, మళ్ళీ వాస్తు ప్రకారం రిజల్ట్ బాగుండాలి, యూటిలైజేషన్ కూడా ఉండాలి అన్నప్పుడు ఈ వాస్తు ప్రకారము తూర్పులో తూర్పు ఈశాన్యము, ఉత్తరంలో ఉత్తర ఈశాన్యము, పడమరలో పశ్చిమ వాయవ్యము, దక్షిణంలో దక్షిణ ఆగ్నేయము, ఇవి ఉత్తమ నడకకు సంబంధించిన స్థానాలుగా చెప్పబడ్డాయి. కాబట్టి ఫ్రంట్ రూమ్ ఏదైనా సరే పడమరలో ఉండొచ్చు, తూర్పులో ఉండొచ్చు, ఉత్తరంలో ఉండొచ్చు, దక్షిణంలో ఉండొచ్చు. దానికి ఒక పక్కన వాస్తుని అనుసరించి ఒక మూలకి తలుపు పెట్టడం ప్రారంభించారు. అప్పుడు లోపల యూటిలైజేషన్ పెరిగిపోతూ ఉంది. దీన్ని అనుసరించే బెడ్రూమ్స్లో కూడా బెడ్రూమ్స్లో మధ్యలో తలుపు పెడితే వీళ్ళకి ప్రైవసీ ఉండదు, మంచాలు కనిపిస్తూ ఉంటాయి, నడకకి ప్లేస్ దొరకదు. అక్కడ కూడా ఒక పక్కకి అన్ని గదులకు కూడా తలుపులన్నీ ఒక పక్కకి వెళ్ళిపోయాయి. యూటిలైజేషన్ అవసరం రీత్యా ఈ తలుపులన్నీ ఒక పక్కకి వెళ్ళిపోయాయి. అందుకే ఈ రోజుల్లో మనకి ఎక్కడ పోయి చూసినా కూడా పాత పద్ధతిలో ఇచ్చినటువంటి మనుష్య ద్వారము, దేవతా ద్వారము ఇట్లాంటి ప్లేసెస్లో కాకుండా వాస్తు ప్రకారం చెప్పినటువంటి కొన్ని స్థలాలలో మూలలకి తలుపులు పెట్టడం జరుగుతుంది.